సింగరేణి ఉద్యోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని Singareni mining and technical staff association రాష్ట్ర కన్వీనర్ మాదాసి రామ్మూర్తి డిమాండ్ చేశారు. గురువారం గోదావరిఖని ఓసీపీ త్రీ ఆవరణలో జరిగిన సూపర్వైజర్ మచ్చ రమేష్ సంతాప సభలో ఆయన మాట్లాడారు. ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తూ సింగరేణి సంస్థ లాభాలలో బాటలో పయనించడానికి మైనింగ్ సూపర్వైజర్లు, ఉద్యోగులు కీలకంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. కాలు ఎముక విరిగి సింగరేణి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్మికుడు మరణించడం వైద్యుల నిర్లక్ష్యంగానే భావించవలసి వస్తుందని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. రమేష్ మరణంపై జ్యుడిషియల్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా సింగరేణి ఆసుపత్రులలో స్పెషలిస్ట్ వైద్యులను నియమించి కార్మికులు, వారి కుటుంబాల ప్రాణాలను రక్షణ కల్పించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
పెళ్లి రీజియన్లోనే ఈ ఆర్థో డాక్టర్ లేడని మన గోదావరిఖనికి పంపితే పదిహేను రోజులు హాస్పిటల్లో ఉంచుకున్నారు. వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇచ్చిండ్రో, ఈ డాక్టర్లు ఏం చూసిండ్రో, ఏం జరిగిందో తెలియదు. పదవారం నాడు ఫిట్ ఇస్తామని ఎక్స్రే కోసం ఎక్స్రే రూమ్ దగ్గర పంపితే ఆయన కూర్చుండబెట్టి వీల్ చైర్నే తీసుకుపోయిండ్రు. ఆడికి పోయిన తర్వాత ఆయన ఆ దిగే క్రమంలో ఉన్నట్టుండి లేచి నిలబడ్డాడు, కుప్ప కూలిపోయిండు. తర్వాత చూసేసరికి చనిపోయిండు అని చెప్తారు. హాస్పిటల్కి పోయిన మనిషి బాగా బయటకు వస్తాడు అనుకుంటాం. ముప్పై రెండేళ్ళ వయసు ఆయన, ఎక్కువ కూడా లేదు. ఆయనకు వేరే అలవాట్లు, సిగరెట్ తాగుతాడో లేదు, మందు తాగుతాడో, పాలు తింటాడో అనేటువంటిది కూడా ఏది లేదు. ఏ రకంగా వచ్చిందని చెప్తున్నామని. ఈడ కనీసం ఏ డాక్టర్ లేడు, గుండె డాక్టర్ లేడు, నా ఇంకో డాక్టర్ లేడు. డెబ్బై ఐదులో ప్రారంభమైన హాస్పిటల్ వేల కోట్ల లాభాలు వస్తానే ఎక్కడెక్కడికో ఎవరెవరికో పైసలు ఇస్తున్నాం. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని, వీరికి రోడ్లు వేయమని, వారికి సీసీ కెమెరాలు పెట్టమని, ఇంకేమనుకో ఇంకేమనుకో ఎక్కడనుకో పైసలు వందల వేల కోట్లు ఇస్తారు. మన హాస్పిటల్లో కనీసం మంచి డాక్టర్ కూడా లేడు. వీటిని దయచేసి మన యూనియన్ లీడర్లు, పెద్ద లీడర్లు, ఈ కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తున్నాం అనుకున్న ఎవరైనా సరే, కార్మిక నాయకులే కావచ్చు, ప్రజాప్రతినిధులే కావచ్చు, ఇలా రాజకీయాలకు లేదా యూనియన్లకు తావు లేకుండా పనిచేయాలి. మనం మనందరం కూడా మనం పనిచేసే సంఘ నాయకులను దీని మీద గట్టిగా అడగాలి.
అనంతరం రమేష్ ఆత్మశాంతికై అధికారులు, ఉద్యోగులు, సూపర్వైజర్లు మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు రాచాల రమేష్, కె శంకర్, కార్మిక నాయకులు దావు రమేష్, భీమిని సత్యనారాయణ, దొంగరి శ్రీనివాస్, బండకృష్ణ, మోహన్ రావు, బొద్దుల బాబు, సదన్న, సురేష్, రాజన్న, మాటేటి సమ్మయ్య, కరుణాకర్, ఆంజన్న తదితరులు పాల్గొన్నారు.